శ్రీ గురుపే నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కన్యా రాశి వారికి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి ఈ సంవత్సరంలో మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలని, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, కన్యారాశి కన్యారాశికి అధిపతి బుధగ్రహం. కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క గోచార సంవత్సర రాశి ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక ముఖ్యంగా సంవత్సర ఫలాలు చెప్పుకోవాలి అని అంటే పెద్ద గ్రహాలు అయినటువంటి ఈ యొక్క గురు, శని, రాహుకేతుల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ గ్రహాలు చూస్తే ఒక సంవత్సరం అంతకన్నా పైబడి ఒక రాశిలో ఉంటాయి కాబట్టి. గురుగ్రహం ఒక రాశిలో సంవత్సరం పాటుగా ఉంటారు. శనైశ్వరుడు రెండున్నర సంవత్సరాల పాటుగా ఒకటే రాశిలో ఉంటారు. రాహుకేతువులు ఒకటిన్నర సంవత్సరం పాటుగా ఒక రాశిలో ఉండే గ్రహాలు కాబట్టి సో వాటి గురించి తెలుసుకుందామండి. కన్యా రాశికి సప్తమ అధిపతి ఈ గురుగ్రహం ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు కూడా ఈయన అష్టమ స్థానం అయినటువంటి ఈ యొక్క మేషరాశిలో ఉంటారు. మే ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి సంవత్సరం పాటుగా వృషభ రాశిలో అంటే మీకు నవమ స్థానంలో స్థితి పొంది ఉంటారండి. శనైశ్వరుడు మాత్రం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పూర్తిగా ఆరవ స్థానం తన మూల త్రికోణ రాశి అయినటువంటి యొక్క కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు. రాహు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా ఆయన సప్తమ స్థానం అయినటువంటి యొక్క మీనంలో ఉంటారు. కేతు మీ యొక్క జన్మరాశిలో స్థితి పొంది ఉంటారు. సో ఇది పెద్ద గ్రహాల యొక్క స్థితి అండి. మరి ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే ముఖ్యంగా ఏంటంటే ధనం, కుటుంబం, ప్రేమ, విద్య, higher education, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వారికి ఎలా ఉంటుంది, వృత్తి, వ్యాపారం, మ్యారిటల్ అంటే వివాహ వ్యవస్థ, సంతానం, ఇన్వెస్ట్మెంట్, ఆరోగ్యం, లక్కీ నెంబర్స్ ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకి షేర్ చేయగలరు. విద్యలో ఎలా ఉంటుంది? మొదటిగా విద్యార్థుల కంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో విద్యార్థులు ఎక్సలెంట్గా రాణిస్తారు. చాలా ఫోకస్డ్గా ఉంటారు. వారి యొక్క దృష్టి చదువు మీదనే ఉంటుంది. సో ఈ ఫోకస్డ్ తోటి మంచి సత్ఫలితాలు పొందుతారు అని చెప్పవచ్చు ఈ యొక్క కన్యారాశి విద్యార్థులు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందని అంటే ఫిబ్రవరి మరియు మార్చిలో కొంత ఒత్తిడిగా ఉంటారండి. ఎందుకనంటే ఐదవ స్థానంలో కుజ మరియు శుక్రులు కలిసి ఉంటారు. కొంత డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో ఈ ఫిబ్రవరి మార్చిలో కొంత జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ ఆగస్టు నుండి అక్టోబర్ వరకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు ఎలా ఉంటుందంటే ఆరవ స్థానం అంటే కాంపిటీషన్. సో కాబట్టి అంటే అక్కడ ఆరవ స్థానంలో శని స్వస్థాన మరియు మూల త్రికోణ రాశిలో ఉన్నారు, బలంగా ఉన్నారు. సో ఆరులో శని బాగా రాణించగలుగుతాడండి. కాబట్టి కాంపిటేటివ్స్ కంటే మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, మీ కాంపిటేటివ్ కంటే కాస్త ముందు ఉండే విధంగా మీ ఫలితం ఉంటుంది. కాబట్టి పోటీ పరీక్షలో నెగ్గుతారు. ఇందాక చెప్పుకున్నటువంటి యొక్క ఫిబ్రవరి మార్చిలో కొంత మీరు అలర్ట్గా ఉండగలిగితే మాత్రం సరిపోతుంది. higher education వాళ్ళకి అంటే పీజీ లాంటి విద్య, అంతకన్నా పైన చదివే విద్యార్థులకి ఫస్ట్ హాఫ్ అంత బాగలేదు, సెకండ్ హాఫ్లో బాగా పుంజుకుంటారు, మంచి స్కోర్ తెచ్చుకుంటారు అని చెప్పవచ్చండి. అబ్రాడ్లో స్టడీ కోసం, విదేశాల్లో విద్య కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వారికి ఏప్రిల్ మరియు ఆగస్టు మాసాల్లో చాలా ఫేవరబుల్గా ఉందండి. This is the best time for them. మరి వృత్తిలో ఎలా ఉంటుంది? డైలీ సర్వీస్ అంటే ఆరు, ఆరులో శని సంవత్సరం అంతా ఇక్కడే ఉన్నారు. కాబట్టి ఏంటంటే సో వృత్తిలో బ్రహ్మాండంగా ఉంటుంది, ఫేవరబుల్గా ఉంటుంది, సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఎండ్ ఆఫ్ the చివరి క్వార్టర్లో ప్రమోషన్ తీసుకోవడం కావచ్చు, మంచి పేరు సంపాదించుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా మీకు ఉంటాయండి. job కూడా పర్మనెంట్గా ఉంటుంది, job సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాకపోతే సంవత్సరం మొదట్లో జనవరి మాసంలో ముఖ్యంగా రవి మరియు కుజుల యొక్క స్థితి చతుర్థంలో ఉండి, కన్యారాశి వారి చతుర్థం అంటే ధనుసు రాశిలో ఉండి మీ యొక్క పదవ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి హార్డ్ వర్క్ చేస్తారు, కష్టపడతారండి. దీని ఫలితాలు తర్వాత మా నెలలో మీరు చవి చూస్తారు అని చెప్పవచ్చు. మీ యొక్క స్కిల్స్కి, మీ యొక్క టాలెంట్స్ని మీ ఉద్యోగంలో ప్రదర్శించడానికి this is the right time అని కూడా చెప్పవచ్చండి. ఏదేమైనా కూడా ఉద్యోగస్తులకు కూడా బాగుంది. కాకపోతే ఉద్యోగంలో కొన్ని ఆటుపోట్లు ఉంటాయి. ఎప్పుడయ్యానంటే మార్చి మరియు ఏప్రిల్ మాసాల్లో ఈ యొక్క శని మరియు కుజ రెండు శత్రుగ్రహాల యొక్క స్థితి ఆరవ స్థానంలో ఉంటుంది. కాబట్టి ఏంటంటే కొంత ట్రబుల్గా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. సో ఆ మాస రెండు మాసాలు కూడా జాగ్రత్తగా స్టెప్స్ వేయండి. అదేవిధంగా జూన్లో కూడా, జూన్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు కేర్ఫుల్గా ఉండాలి. మీ యొక్క ఫీలింగ్స్ని ఎదుటి వారితో షేర్ చేసుకోకండి, అవసరం లేదు. మీకై మీరు మీ ఎక్స్పీరియన్స్ గతంలో ఏం జరిగింది దాని నుంచి ఒక అనుభవాన్ని నేర్చుకోండి. పక్క వాళ్ళ గతంలో ఇలాంటి సమస్య మొదలైనప్పుడు మీ తోటి ఉద్యోగులు, సీనియర్స్ ఎలా రాణించగలిగారో వారి యొక్క ఎక్స్పీరియన్స్ నుంచి, అనుభవాన్ని నుంచి క్రోడీకరించుకొని ముందుకు వేయటమే. అంతేకాని తొందరగా గాబరా పడిపోయి వేరే వాళ్ళ యొక్క ముందు మీ సమస్యలు చెప్పుకోవటం వల్ల అప్పటికి అప్పుడు మీకు సింపతి అనేది వచ్చినా కూడా తదనంతరం మీరు చిన్న చూపు అనేది మీ మీద కలిగే అవకాశం ఉంది. కాబట్టి జూన్ మాసంలో కొంత జాగ్రత్తగా ఉండండి. మీరు ఎప్పుడు కూడా మీ ఇన్నర్ ఫీలింగ్స్ని షేర్ చేసుకోవద్దు. మళ్ళీ ఆగస్ట్ నుండి పుంజుకుంటారు. ఆగస్ట్ నుండి సంవత్సరాంతం వరకు కూడా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పవచ్చు. మరి business లో ఎలా ఉంటుందనంటే వ్యాపారంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కాస్త ఒడిదుడుకులు ఉంటాయండి. ఎందుకనంటే ఏడవ స్థానం అంటే వ్యాపారం, ఏడులో రాహు ఉన్నాడు. ఏడవ అధిపతి ఈ యొక్క గురుగ్రహము ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు అష్టమ స్థానంలో ఉన్నారు. సహజంగా అష్టమము అంటే కష్టం అని చెప్తూ ఉంటాం. సో సమ్వాట్ డిఫికల్టీస్ ఉండటం అనేది గమనిస్తూ ఉన్నాం.
మరి సెకండ్ హాఫ్లో మే నుంచి మళ్ళీ బాగుంటుంది, పుంజుకుంటారు. మొదటి హాఫ్లో ఏం జరుగుతుంది అని అంటే మీ యొక్క business పార్ట్నర్ని, మీ యొక్క వ్యాపార భాగస్వామిని, అదేవిధంగా ఎదుటి వారిని, మీకు దగ్గర వ్యక్తులని మీరు ఇగ్నోర్, వారిని పట్టించుకోకపోవడం అనేది జరుగుతుంది. దాని ద్వారా వారు కాస్త హర్ట్ కావటం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి you have to focus on on those areas. ఆ విషయాల యందు మీకు ఫోకస్ చేసుకోవాలండి. ఏదేమైనా కూడా మే నుంచి మీకు అద్భుతంగా ఉంటుంది వ్యాపారంలో కూడా. అప్పటి నుండి ఇన్వెస్ట్మెంట్ చేసినా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే గురు యొక్క స్థితి నవమ స్థానంలోకి వెళ్ళి మీ యొక్క రాశి మీద పడుతుంది, అదేవిధంగా తృతీయ మీద కూడా ఉంటుంది, పంచమ మీద కూడా ఉంటుంది. కాబట్టి సో ఆలోచన విధానం, డేరుగా చేసే స్టెప్స్ కానీ ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ప్రాపర్టీ మరియు వెహికల్ సంబంధించిన విషయాలు ఏ విధంగా ఉంటుందంటే, ముఖ్యంగా ఏదైనా ప్రాపర్టీ కొనాలంటే జనవరి మాసం, జనవరి రెండు వేల ఇరవై నాలుగు బాగుంటుంది. అదేవిధంగా ఆగస్ట్, సెప్టెంబర్ మరియు నవంబర్ మాసాల్లో సక్సెస్ అవుతారు. అంటే మీరు ఏదైనా ప్రాపర్టీ కొన్న విషయాలు డెఫినెట్గా జనవరి, ఆగస్ట్, సెప్టెంబర్ మరియు నవంబర్ మాసాల్లో సక్సెస్ అవుతారు. మీరు కనుక ఆ వాటి మీద ఫోకస్ చేసి అలాంటి కొనడం కోసం ఎదురు చూస్తున్న వారికి తప్పనిసరిగా పాజిటివిటీ అనేది ఉంటుందండి. మరి మార్చి నుంచి మే వరకు కూడా ప్రాపర్టీ తీసుకుంటే కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం ఉంది. లీగల్ బ్యాటిల్, లీగల్ కూడా కూడా ఇబ్బందులు కానీ తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మార్చి నుంచి మే వరకు మాత్రం అవాయిడ్ చేయండి. మరి వెహికల్ అంటే వాహనం కొనుగోలుకి ఎప్పుడు బాగుంది అని అంటే ఫిబ్రవరి మాసంలో, మే మరియు జూన్ మాసంలో బాగుంటుంది. సో ఈ సమయంలో మీరు వాహనం తీసుకోవచ్చు చక్కగా. అదేవిధంగా ఎప్పుడు బాగుండదంటే మార్చ్ మరియు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో వాహనం తీసుకోవడం వల్ల అనుకూలత ఉండదు, ఇబ్బందులు, యాక్సిడెంట్ జరిగే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి ఈ ధన సంబంధమైన విషయాల్లో కన్యారాశి వారికి ఎలా ఉంటుంది అని అంటే, ముఖ్యంగా సహజంగా ధన కుటుంబ కారకత్వం చూస్తే గురుగ్రహం ఈయనేమో అష్టమంలో పడిపోయాడు, మీ జన్మరాశిలో కేతు ఉన్నారు. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఈ సంవత్సరం ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఫస్ట్ హాఫ్ అంత మంచిది కాదు. ఏప్రిల్ ముప్పై వరకు కూడా ధనం వస్తుంది కానీ కష్టతరంగా వస్తుంది. సో బోటాబోటీగా ఉన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయకండి. క్యాపిటల్ అమౌంట్ పెద్ద పెద్ద క్యాపిటల్స్లో ఇన్వెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, నష్టపోయే అవకాశం ఉంది. మీరు మే తర్వాత నుండి మీరు ఇన్వెస్ట్ చేసినా కూడా ఉపయోగం ఉంటుందండి. మరి ఆగస్ట్ మరియు ఈ యొక్క నవంబర్ మాసాలలో గవర్నమెంట్ సెక్టార్ నుండి మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది. కొంతమంది గవర్నమెంట్ వర్క్స్ కానీ, గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కానీ గవర్నమెంట్ నుంచి డీల్ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ యొక్క ఆగస్ట్ మరియు నవంబర్ మాసాల్లో మంచి అనుకూలత, డబ్బులు రిలీజ్ కావడం ఇవన్నీ కూడా కనపడుతున్నాయండి. మరి ప్రేమ విషయంలో ఎలా ఉంటుంది ప్రేమికులకి అంటే, ఈ సంవత్సరం ముఖ్యంగా రాహుకేతుల మధ్యలో మీ యొక్క రాశి ఉందండి. మీ యొక్క జన్మరాశి కన్యా రాశిలో కేతు ఉన్నారు. కేతువు ఎలాంటి లక్షణాలు అంటే సహజంగా వైరాగ్యం, చికాకు, ఇంట్రావర్ట్గా ఉంచే స్వభావం. కేతు మీ యొక్క జన్మరాశిలో చంద్రుడితో కలిసి ఉన్నారు కాబట్టి ఇంట్రావర్ట్గా ఉండే అవకాశం ఉంది. దీని ద్వారా మీ ఫీలింగ్స్ని చక్కగా వ్యక్తపరచలేకపోవడం వల్ల ఎదుటివారు మీరు ఎవరైతే లేకుంటే మిమ్మల్ని ఎవరైతే ఇష్టపడుతూ ఉంటారో వారు ఏంటంటే ఏదో దాస్తున్నారన్న భావంలో ఉంటారు. మీరు ఏదో దాస్తున్నారని ఉండడం, మీరు చెప్పింది వారు సరిగా అర్థం చేసుకోలేకపోవడం, నమ్మలేకపోవడం అనే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఓపెన్గా వారైతే సింగిల్గా ఉన్నప్పుడు మీ యొక్క భావాలను వ్యక్తపరచండి. సో సీక్రెసీ అవసరం లేదు, దాచుకోవాల్సిన అవసరం లేదు. అప్పుడు మాత్రమే నమ్మే అవకాశం ఉంది. కాబట్టి గ్రహాలు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి so you have to be very careful. Me express చేసేట విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలండి. ప్రేమికుల విషయంలో ఫిబ్రవరి మరియు మార్చి మాసాలు కాస్త పర్వాలేదు. అదేవిధంగా చివరి క్వార్టర్లో అంటే కొత్త పొంతన తీసుకోవడం అనేది మీ యొక్క love లైఫ్లో కూడా మీరు అబ్జర్వ్ చేసే అవకాశం బలంగా కనపడుతుంది. మరి మ్యారిటల్ విషయంలో వైవాహిక జీవితంలో ఎలా ఉంటుందని అంటే ఏడవ స్థానంలో రాహు ఉండటం, ఏడవ స్థానాధిపతి గురుగ్రహం అష్టమంలో పడిపోవడం వల్ల సో కొంత వివాహ జీవితంలో ఒడిదుడుకులు, మాట పట్టింపులు, ఏదైనా గొడవలు జరుగుతూ ఉండి ఆల్రెడీ ఒక ఒక స్టేజ్కి వెళ్ళిపోయి ఉంటే ఏప్రిల్ లోపల సో ఇంకా టఫ్ సిచ్యుయేషన్ అనేది ఉంటుందండి. ఫ్రీక్వెన్సీ మ్యాచ్ కాదు, సో ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మీరు కనుక టీకప్పుల తుఫాన్ లాగా వస్తూ పోతూ ఉంటాయి అని కనుక ఓపికగా ఉండగలిగి ఒకరి మీద ఒకరు అర్థం చేసుకోగలిగితే మే నుండి మళ్ళీ బాగుంటుంది. అన్యోన్యతగా ఉంటారు, ఒకరికొకరు సహకారం చేసుకుంటారు, ఒకరి ఫీలింగ్స్ ఒకరికి అర్థం చేసుకోవడం, గతంలో ఎస్ నేను తప్పు చేశాను, అనవసరంగా ఎక్కువగా ఆలోచించాను, ఇలాంటి ఫీలింగ్స్ మీలో కలుగుతాయండి. మరి సంతాన సంబంధమైన విషయంలో చూస్తే మీకు ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మీ యొక్క సంతానం విదేశానికి వెళ్ళే అవకాశం చాలా బలంగా ఉంది. అడ్మిషన్ తీసుకోవడం వల్ల, ఏదైనా కాలేజీలలో జాయిన్ కావడం వల్ల వారు ఇంటి నుండి అంటే మీ నుండి కాస్త దూరంగా వెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క సంతానం అంటే కన్సీవ్ విషయంలో చూస్తే మీకు మే తర్వాత ఎప్పుడైతే గురుగ్రహం తొమ్మిదవ స్థానంలోకి వస్తారో మీ యొక్క పంచమ స్థానం మీద వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే సంతానం కోసం ప్రయత్నం చేసే దంపతులకి మే నుండి మీకు అనుకూలత అనేది కనపడుతుందండి. మరి కుటుంబ సంతోషం విషయంలో ఎలా ఉంటుంది అని అంటే సహజంగా నాలుగవ స్థానం కుటుంబ సంతోషం. సంవత్సరం మొదట్లో రవి కుజులు వ్యయాధిపతి అష్టమాధిపతి చతుర్థంలో ఉన్నారు కాబట్టి ప్రశాంతత ఉండదు కుటుంబంలో. చిన్న చిన్న మాట పట్టింపులు, గొడవలు, ఇష్యూస్ అనేవి కుటుంబ సభ్యుల మధ్య ప్రాపర్టీ గురించి కావచ్చు, ఈగో క్లాసెస్ కావచ్చు వస్తూ ఉండే అవకాశం ఉంది. దాని తర్వాత మళ్ళీ సెట్ అవుతుందండి. ముఖ్యంగా ఏప్రిల్ అదేవిధంగా ఆగస్టు మాసాల్లో కూడా జనవరి, ఏప్రిల్, ఆగస్టు మాసాల్లో గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ మూడు నెలలు కొంత శాంతంగా ఉండాలండి. ఈ మూడు నెలల్లో మీ యొక్క మదర్ అమ్మగారి ఆరోగ్య విషయంలో కానీ వాహన ప్రయాణాల విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలి. మరి ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంది కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అంటే మేజర్గా ఫిజికల్ థ్రెట్ ఏం లేదు. సో శారీరకంగా పెద్ద సమస్యలు లేవు. అంటే ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క జన్మరాశిలో చంద్రుడితో కేతు ఉన్నారు కాబట్టి మానసికమైన సమస్యలు, మెంటల్ ఇల్ హెల్త్నెస్ అంటే మానసికంగా లో సెల్ఫ్ ఎస్టీమ్ కలిగి ఉండే అవకాశం ఉంది. కాళ్లకు సంబంధించిన నొప్పులు, కీళ్ళ నొప్పులు, అదేవిధంగా కంటికి సంబంధించిన అంటే కంట్లో మంటలు, బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది ఐస్లో, అదొకటి. స్టమక్ అంటే కన్యలో అంటే స్టమక్ పార్ట్ కన్య అంటే అక్కడ కేతు ఉన్నారు కాబట్టి కడుపుకు సంబంధమైన ఇబ్బందులు కాస్త ఉంటాయండి. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కన్యా రాశి వారికి పనికి వచ్చే సంఖ్యలు ఏమైనా ఉన్నాయంటే ఐదు, ఆరు నెంబర్స్ ఎక్సలెంట్గా పనిచేస్తాయి. మీకు రంగుల విషయంలో గ్రీన్, వైట్, స్కై బ్లూ ఇవి బాగా పనిచేస్తాయండి. మీకు పనికిరాని అంటే అనుకూలతనివ్వని రంగు ఏంటంటే ఎరుపు రంగు, రెడ్ కలర్. మరి నెంబర్లో కూడాను తొమ్మిదవ నెంబర్ అంత పనికిరాదు. So favourable numbers are five and six, unfavourable is nine. కాబట్టి సో ఇది చూసుకోవాలండి. మరి ముఖ్యంగా remedies విషయంలో ఏంటంటే మీకు రాహుకేతుల యాక్సిస్లో మీ రాశి ఉంది కాబట్టి రాహుకేతులకి పూజ చేసుకోవటం కావచ్చు, సర్పదోష నివారణ పూజ లాంటివి చేసుకోవటం, అదేవిధంగా సప్తమాధిపతి గురుగ్రహం అష్టమంలో ఉన్నారు కాబట్టి remedies ఫర్ జూపిటర్ అంటే గురుగ్రహ శాంతి చేసుకోవటం, గురుగ్రహ స్తోత్ర పఠనం చేయటం, దక్షిణామూర్తి, సో అదేవిధంగా గురుదత్త దత్తాత్రేయ స్వామి ఆరాధన లాంటివి చేసుకోవడం వల్ల కాస్త బలం పెరుగుతుంది. ధనానికి కూడా ఇబ్బంది ఉండకుండా, వ్యాపారస్తులతో గొడవలు లేకుండా కూడా ఉంటుంది. ఏది ఏమైనా మీ యొక్క రాశి మరియు దశమాధిపతి రెండు కేంద్రాలకు అధిపతి బుధుడు కాబట్టి విష్ణుమూర్తి యొక్క ఆరాధన మంచి ఫలితం ఇస్తుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.